హల్లెలూయా. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కృతజ్ఞతాస్తుతి పండుగలు సెప్టెంబర్ నెల 28, 29, 30 ఆదివారం సాయంకాలం, సోమవారం సాయంకాలం, మంగళవారం సాయంకాలం, ప్రతిరోజు సాయంకాలం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కృతజ్ఞతాస్తుతి పండుగలు. మరి దైవజనులు డాక్టర్ ఎల్ మృత్యుంజయ్ గారు, రెవరెండ్ బి థియోఫిలస్ అయ్య గారు ఈ 3 రాత్రులు అట్లకట్లు జరిగే సభలలో మరి దేవుని వాక్యాన్ని ఉపదేశిస్తారు. కనుక రక్షించబడాలని, స్వస్థత పొందాలని, విశ్వాసములు ఎదగాలని ఆశపడేటువంటి వారందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. 3 అద్భుతమైన రాత్రులు. అదే కాక కుటుంబ ఆశీర్వాద కూడికలు సెప్టెంబర్ నెల 29, 30 తారీఖు సోమ మంగళవారాలు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు. ఇవి 2 రోజులు కూడా కుటుంబ ఆశీర్వాద కూడికలు. మరి ప్రతి ఒక్కరూ కూడా కుటుంబాలతో పాల్గొని కుటుంబ ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. గమనించండి, 2 అద్భుతమైన పగళ్ళు, సోమవారం పగలు, మంగళవారం పగలు కరకుదురు బాప్టిస్టు సంఘమునందు అద్భుతమైనటువంటి ఆ కుటుంబ ఆశీర్వాద కూడికలు. అలాగే ఆదివారం రాత్రి, సోమవారం రాత్రి, మంగళవారం రాత్రి సెప్టెంబర్ 28, 29, 30 3 రాత్రులు దేవుని బిడ్డలారా అరట్లకట్ట గ్రామంలో అద్భుతమైన కృతజ్ఞతాస్తుతి పండుగలు. ఈ 2 విషయాలు గమనించి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపలో మీరు వర్ధిల్లుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.